పరిగి మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా ప్రస్తుతం మనం పద్దెనిమిదో వార్డులో ఉన్నాం. ఇక్కడ స్వాతంత్ర అభ్యర్థి అయినటువంటి అబ్దుల్ బషీర్ ప్రచారం ఎలా కొనసాగుతుంది, ఎలాంటి హామీలు తీసుకెళ్తున్నారు, స్వాతంత్ర అభ్యర్థిగా ఆయన బరిలో దిగారు, అసలు జనాల ఆదరణ ఉందా లేదా, ఆయన మాటలను విందాం పదండి. అన్న నమస్తే అన్న.
నమస్తే
అన్న, ప్రచారం ఎలా కొనసాగుతుందన్న?
అన్న. ప్రచారం మంచిగా నడుస్తుందన్న. ఇంటింటి ప్రచారం, డోర్ టు డోర్ ప్రచారం చేస్తున్నాము, మంచిగా నడుస్తుంది. ఓటర్స్ మాకు గౌరవిస్తున్నారు. మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము ఓటేసి గెలిపిస్తామని చెప్తున్నారు. ప్రతి ప్రతి ఒక్కరు వీళ్ళు వాళ్ళు కాకుండా జానములు కానీ, ముకుందోళ్ళు కానీ, మన పశమోళ్ళు కానీ, మన కావలోళ్ళు కానీ, ఈ పెద్ద మెజార్టీ మన ఎయిటీన్ వార్డులో వీళ్ళందరూ మాకు ప్రతి ఒక్కరు వీళ్ళు వాళ్ళు అనకుండా ప్రతి ఒక్కరూ నాకు గౌరవిస్తున్నారు. ఎందుకంటే ఎందుకు గౌరవిస్తున్నారంటే మేము మా తాత కానీ మా నాయన కానీ వాళ్ళందరూ ఈడ పుట్టి పెరిగిన వాళ్ళమే కనుక మా చేను వాళ్ళ చేను అందరూ ఒక జాగాలో ఉన్న వారందరూ మాకు తెలిసిన వ్యక్తులు కనుక మేము టెంట్ హౌస్ టెంట్ హౌస్ ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇంటింటికి పెళ్లి కానీ శుభకార్యం కానీ ఏమి ఉండని మేము వాళ్ళకు సర్వీస్ ఇచ్చినాం కనుక వాళ్ళు మాకు మాకు ఆదరిస్తున్నారు, మాకు గౌరవిస్తున్నారు. ఇంకోటి ఏంటంటే నేను ఉప సర్పంచ్ ఉండి కూడా వార్డు మెంబర్ ఉండి కూడా వాళ్ళకు సేవ చేసినాను ఆ కేరళ ఆ వార్డులో. అందుకోసము నాకు వాళ్ళు గౌరవిస్తున్నారు, వాళ్ళు నాకు ఓటేస్తారని ఓటేసి గెలిపిస్తామని వాళ్ళు మాటిస్తున్నారు. అందుకు నాకు నాకు గర్వకారం ఉంది వాళ్ళ మీద. ఎందుకంటే
అంటే మీరు ఏ పార్టీ బలం లేదు మీకు, నా బీఆర్ఎస్ నుంచి మీరు టికెట్ ఆశించారు కానీ మీకు ఆ పార్టీ బలం లేదు, మీరు ధైర్యంగా స్వాతంత్ర అభ్యర్థిగా నిలబడ్డారు. అంటే ఎలా మీకు అంత ధైర్యం వచ్చింది?
మాకు ఎందుకు అంటే స్వతంత్ర అభ్యర్థిగా ధైర్యం ఎందుకు వచ్చిందంటే మేము చిన్నప్పటి నుంచి ఇక్కడనే పుట్టి పెరిగాం కనుక. ఇంకోటి ఏంటంటే వాళ్ళందరూ ఈ కాలనీ వాసులందరూ మాకు పెద్దల నుంచి మాకు పరిచయం ఉన్నది కనుక అందుకోసం మాకు ఆ ధైర్యం ఉంది. వాళ్ళు నేను ఉప సర్పంచ్గా కూడా చేశాను, వార్డు మెంబర్గా చేశాను కనుక ప్రతి ఒక్కరితోని పరిచయాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు నాకు ఓటు అడగడానికి పోతే హండ్రెడ్ పర్సెంట్ నీకు వేస్తాము, ఎందుకంటే నీకు ఎక్స్పీరియన్స్ ఉంది కనుక మేము కంపల్సరీ నీకు వేసి మాకు పని చేసేటోళ్ళు కావాలి, మాకు తిరిగేటోళ్ళు కాదు, పని చేసేటోళ్ళు కావాలని వాళ్ళు నాకు చెప్తున్నారు. వాళ్ళు కొద్దు మేము గెలిపించుకుంటాము, నీకు హండ్రెడ్ పర్సెంట్ పార్టీ కాదు పార్టీలకు అతీతంగా నీకు గెలిపించుకుంటానని వాళ్ళు నాకు మాట ఇస్తున్నారు. వాళ్ళకు నేను మా పద్దెనిమిది వార్డు ప్రజలకు నేను ఫ్రిడ్జ్ గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించే గెలిపించగలరని వారికి నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
రైట్, చూశారు కదా, అంటే తాను బీఆర్ఎస్ టికెట్ ఇవ్వకపోయినా స్వాతంత్ర ధైర్యంగా స్వాతంత్ర అభ్యర్థిగా బరిలో దిగి ఖచ్చితంగా పద్దెనిమిదో వార్డు నుంచి కౌన్సిలర్గా గెలిపి గెలిపిస్తారని ప్రజలు కోరుతున్నారు. మరో వ్యక్తి ఉన్నారు, ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సాగుతుంది అసలు ప్రజలకు ఎలాంటి హామీలు తీసుకెళ్తున్నారు స్వాతంత్ర అభ్యర్థిగా అని చెప్పి చెప్పండి అన్న, ప్రచారం ఎలా కొనసాగుతుంది అసలు ప్రస్తుతం?
నమస్తే అండి. జోరుగా జరుగుతుందండి ప్రచారం. ఎయిటీన్త్ వార్డులో ప్రజల స్పందన చాలా బాగుంది. ఇంటింటి ప్రచారంలో అందరి స్పందన ఒకటే ఉన్నది, బషీరన్న మేము వేస్తాం, గెలిపించుకుంటామని చాలామంది కోరుకుంటుర్రు.
అంటే పార్టీలకు అతీతంగా ఇప్పుడు ఏ పార్టీ నుంచి టికెట్ రాలేదు, స్వాతంత్ర అభ్యర్థిగా బరిలో ఉన్నది అంటే పద్దెనిమిది వార్డులో ఇది కీలకంగా మారింది ఈ వార్డు, అంటే అలా ఎలా అనేది?
పార్టీ ముఖ్యం కాదండి, ఇక్కడ వ్యక్తి ముఖ్యం. అయితే ఈ వ్యక్తి ఏంటంటే సుదీర్ఘంగా రాజకీయ జీవితంలో ఉన్నారు. ఈయన ట్వంటీ టూ ఇయర్స్ నుంచి పనిచేస్తున్నారు. ఉప సర్పంచ్గా పనిచేశారు, వార్డ్ మెంబర్, తెలంగాణ ఉద్యమంలో పనిచేశారు, ఉద్యమంలో పోరాటం చేశారు. ఆ పోరాటం చేసిన అందుకే అందరూ ప్రజలు గుర్తిస్తున్నారు అన్నకు. ఇప్పటిది కాదు కదండి రాజకీయం, ట్వంటీ ఇయర్స్ రాజకీయ జీవితంలో చాలా అనుభవం ఉన్న అన్నకు ప్రతి ఎలాంటి వ్యక్తులైనా ఫోన్ చేస్తే అందుబాటులో ఉంటారు, అర్ధమరాత్రి వస్తారు అన్న. అన్న అంబ అన్న వెంబడే ఎయిటీన్త్ వార్డు ప్రజలందరూ నిర్ణయం ఉన్నది.
రైట్, చివరిసారిగా మీరు ప్రజలకు ఏం కోరుతున్నారు?
ఏం లేదండి, అన్న ఇండిపెండెంట్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అన్నకు మంచి మెజార్టీతోని పన్ పద్దెనిమిదో వార్డులో ఉండే ప్రజలతోని ఇదే కోరుకుంటున్నాను. అందరూ మీ అమూల్యమైన ఓటు మా బషీర్ అన్న గారికి వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను.
రైట్, చూశారు కదా, అంటే ఖచ్చితంగా ఈసారి స్వాతంత్ర అభ్యర్థి అయినటువంటి అబ్దుల్ బషీర్ని వీళ్ళు గెలిపించుకుంటామని చెప్పి వీళ్ళు హామీ ఇవ్వడం జరుగుతుంది.
ఫ్రిడ్జ్ గుర్తుకే.
ప్రస్తుతం మరో అన్న ఉన్నాడు, ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం ప్రచారం ఎలా కొనసాగుతుంది, అంటే ప్రజల ఆదరణ ఎలా ఉంది, ఆయన మాటలు తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం అండి.
అన్న, మీరు తిరుగుతురు ఒక వారం రోజుల నుంచి, ప్రచారం ఎలా ఉంది, ప్రజల ఆదరణ ఎలా ఉంది?
మేము తిరుగుతున్నప్పటి నుంచి అయితే స్పందన చాలా బాగుంది. మా ఎయిటీన్త్ వార్డు వాళ్ళు మాకు హామీ ఇచ్చినందుకు రోజు రోజు ఆ స్పందన పెరుగుతున్నది కానీ తగ్గే ముఖం లేదు. మేము కూడా వాళ్ళకు మాట ఇస్తున్నాం. మా ఎవరైతే మేము అభ్యర్థిని ఎంచుకున్నామో అతనితోనే మేము రేపు గెలిపించుకున్న తర్వాత మనకు కావాల్సిన పనులన్నీ ఖచ్చితంగా మేము ముందుండి ఆయనతో తీసుకొని చేపించుకునే ధైర్యం ఉన్నది కాబట్టి మేము అతన్ని ఎంచుకున్నాము. ఖచ్చితంగా మేమే ఎంచుకున్నందుకు మా కాలనీ వాసులు అందరూ మాకు సపోర్ట్ చేసి ఫ్రిడ్జ్ గుర్తుకు భారీ మెజార్టీతోని గెలిపించగలరని వాళ్ళకు కోరుకుంటున్నాము.
हम आवाम के पास आके अपनी टिकट तलब वोट तलब कर रहे हैं। आप सब लोगों का वोट जो है फ्रिज गुर्तु को डाल के अब्दुल बशीर साहब को जिताए तो आपकी बड़ी मेहरबानी होती। इसलिए कि ये ऐसी जो है गलती कोई पार्टी काम करने वाले को वो नहीं, जो टिकट नहीं देने वालों के वास्ते एक सबक होता। ये हमारे वास्ते नको, जो भी पार्टी में ये पार्टी वो पार्टी नहीं बोले सर, काम करे सो उसको जो है टिकट देना, जो दूसरे पार्टियों से आए सो उनको टिकट नहीं, नहीं दिए तो क्या तकलीफ होती है, उनको एहसास दिलाने के वास्ते और अच्छे आदमी को जिताने के वास्ते, उनसे काम लेने के वास्ते वोट दीजिए फ्रिज गुर्तु को और अब्दुल बशीर साहब को। अब हर वक्त उनके बारे में मालूम नहीं सो क्या, हर कौम में भी हर दिल अजीज़ है उन्होंने। आप अल्लाह के वास्ते आप उनको वोट दीजिए। हम हर हर किसी से, हमारे हिंदू भाइयों से भी गुजारिश है कि हम हमारे हम बशीर भाई को हों दे, मेरे को हों दे या रहने वालों को किसी से भी, हर किसी से उनको अच्छे ताल्लुकात है। इंशाअल्लाह ताला हम।